నేటి వాక్య ధ్యానం. ఆయన దోషులను నిర్దోషులుగా ఎంచడు. నహూము 1:3. దేవుడు చేయలేని పని. పేరు, పరపతి, డబ్బు ముసుగులో దోషులందరూ నిర్దోషులుగా చలామణి అవటం సమాజంలో మనం చూస్తూ ఉంటాం. దోషులు తమ దోషాలను మంచి పనులు చేసి వాటిని కప్పుకునే ప్రయత్నం చేస్తారు. నాలుగు మంచి పనులు చేస్తే ఆ వ్యక్తిని దేవుడుగా కొలిచే మన సమాజంలో దోషులందరూ ప్రజల దృష్టిలో దేవుళ్ళుగా చలామణి అవడం విచారకరం. నినివే పట్టణం యొక్క పేరు ప్రఖ్యాతల ముసుగులో వారి దోషాలు ప్రజలు గుర్తించినప్పటికీ దేవునికి వారి దోషాలు తెలుసు. దేవుని సమ్ముఖములో దోషులు తమ దోషాలను ఒప్పుకొనవలసిందే కానీ వారి మంచి పనుల చేత తమ దోషాలను కప్పుకోవడానికి వీలు పడదు. ప్రార్థన. దేవా, మా సమస్త దోషాలన్నిటినీ క్షమించి మమ్మల్ని నిర్దోషులుగా పవిత్రులుగా చేయండి. ఆమేన్. నేటి సూక్తి. దోషుల ప్రలోభాలకు దేవుడు లొంగడు, వారిని నిర్దోషులుగా ఎప్పటికీ ఎంచడు.